ఉమ్మడి నెల్లూరు జిల్లా రాజకీయాల్లో మాజీ మంత్రి పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ రీ ఎంట్రీ ఇస్తున్నారా? నెల్లూరు సిటీ నియోజకవర్గంలో సంతపేటలో పాత దుస్తుల దుకాణదారులకు పరిహారం చెల్లించడంలో ఆంతర్యం ఏంటి? నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జిని పిలవకుండా అనిల్ కుమార్ యాదవ్ నమ్మిన భట్టు ఖలీల్ అహ్మద్ ద్వారా బాధితులకు సహాయం చేయటాన్ని ఎలా భావించవచ్చు? అంటే అనిల్ కుమార్ యాదవ్ జిల్లా రాజకీయాల్లో తిరిగి రీ ఎంట్రీ ఇచ్చేందుకు సిద్ధమైనట్టే అని చెప్పుకోవచ్చు. మాజీ మంత్రి పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సీపీ పార్టీ అవసరాలు బట్టి అందుబాటులోకి వచ్చారు. సైదాపురం మైన్స్ వ్యవహారంలో కీలక పాత్ర పోషించి అక్రమ మైన్లకు మైన్స్ కు అడ్డుకట్ట వేశారు. మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి మధ్య అనిల్ మధ్య విభేదాలు ఉన్నా వీటిని పక్కన పెట్టి కాకాని అరెస్టు సందర్భంగా ముందుగా కాకాని ఇంటికి చేరుకుని పార్టీ కోసం అనిల్ కుమార్ యాదవ్ సంఘీభావాన్ని తెలిపారు. తనదైన శైలిలో గలం విప్పారు. మాజీ మంత్రి ప్రసన్నకుమార్ రెడ్డి ఇంటిపై జరిగిన దాడిపై తీవ్ర స్థాయిలో ఖండించారు. ప్రసన్నకు అండగా నిలబడ్డారు. ఈ సందర్భంగా వైసీపీ అధినేత జగన్ పర్యటనకు ప్రభుత్వం అడ్డుకట్ట వేసిన ఒక మాస్ లీడర్గా కార్యకర్తల్లో ఉత్సాహాన్ని నింపి జగన్ పర్యటన విజయవంతం చేశారు. ఇలా చెప్పుకుంటూ పోతే పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు తనదైన శైలిలో కార్యకర్తలకు ధైర్యం నింపాడు. అయినా అనిల్ కుమార్ యాదవ్ పై అనేక మంది మనసుల్లో వ్యతిరేక భావాన్ని వ్యక్తం చేస్తూ అంతర్గత విభేదాలు ఉన్న నేపథ్యంలో పార్టీకి కాస్త దూరంగా ఉన్నారు. కోవూరు నియోజకవర్గంలోని వైసీపీ పార్టీ కార్యాలయం ప్రారంభం సందర్భంగా Y C P incharge Nallapareddy Prasanna Kumar Reddy M L A Vemireddy Prashanth రెడ్డిపై వివాదాస్పద వ్యాఖ్యలు చేశారని కోవూరులో కేసు నమోదైంది. ఈ సమావేశానికి ప్రసన్నకుమార్ రెడ్డితో పాటు అనిల్ కుమార్ యాదవ్, ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి కూడా హాజరయ్యారు. ఈ సమావేశంలో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపై చేసిన వ్యాఖ్యల కేసులో కోవూరు పోలీస్ స్టేషన్లో ప్రసన్నకుమార్ రెడ్డితో పాటు అనిల్ కుమార్ యాదవ్పై కేసు నమోదైన విషయం తెలిసిందే. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో నెల్లూరు సిటీ నియోజకవర్గానికి ఓ ప్రత్యేకమైన శైలి. ఈ నియోజకవర్గంలో వివిధ రకాల జనం ఉన్నారు. వ్యాపారస్తులు, ఉద్యోగులు, రైతులు, వివిధ సామాజిక వర్గాలకి చెందిన వారు అధికంగా ఇక్కడ నివాసం ఉంటున్నారు. సాదాసీదా సన్న జనం కూడా అధిక సంఖ్యలో ఈ నియోజకవర్గంలో ఉంటారు.
నెల్లూరు సిటీలో మాస్ లీడర్లకు క్రేజ్ ఎక్కువ. ఈ నియోజకవర్గంలో పదేళ్ల ఎమ్మెల్యేగా, మంత్రిగా ప్రాతినిధ్యం వహించిన అనిల్ కుమార్ యాదవ్కు కొంతమేర ఫాలోయింగ్ ఉంది. ఈ నేపథ్యంలో నెల్లూరు సిటీలోని సంతపేటలో అనిల్ కుమార్ యాదవ్ మంత్రిగా ఉన్న సమయంలో పాత దుస్తుల దుకాణాల సముదాయాన్ని నిర్మాణం చేపట్టారు. ఈ వ్యాపారులు అనిల్ కుమార్ యాదవ్తో టచ్లో ఉన్నారు. ఇటీవల కాలంలో ఈ వ్యాపార సముదాయంలో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వల్ల అనుకోని ప్రమాదం జరిగింది. దీంతో పదిహేడు షాపులు సరుకులతో సహా దగ్ధమయ్యాయి. వీరంతా పేదలు, పెట్టుబడులు పెట్టుకోలేని వారు. షాపులు దగ్ధమైన తర్వాత ప్రస్తుతం ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి వీరికి ఆర్థిక సాయాన్ని అందించారు. అనంతరం పురపాలక శాఖ మంత్రి ఆయన అనుచరుల ద్వారా వీరికి సహాయాన్ని అందించారు. అయితే ఇటీవల కాలంగా సంతపేటలో అగ్ని ప్రమాదంలో నష్టపోయిన వారంతా అనిల్ కుమార్ యాదవ్కు దగ్గరగా ఉన్నవారు. ఈ ప్రమాదం జరిగిన తర్వాత అనిల్ కుమార్ యాదవ్ను ఈ బాధితులు నేరుగా కలిసి తమకు ఆర్థిక సాయం చేయాలని బాధితులు కోరారు. ఈ నేపథ్యంలో తనపై నమ్మకం ఉన్న బాధిత కుటుంబాలకు సాయం చేయాలని అనిల్ కుమార్ యాదవ్ నిర్ణయించుకున్నారు. ఈ నేపథ్యంలో రాజకీయాలకు సంబంధం లేకుండా, ప్రచారం లేకుండా అనిల్ కుమార్ యాదవ్ నేరుగా వీరికి సహాయం చేయకుండా మాజీ డిప్యూటీ మేయర్ ఖలీల్ అహ్మద్ ద్వారా బాధితులకు ఆర్థిక సాయం అందించారు. దీంతో మాజీ మంత్రి పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ తిరిగి ఉమ్మడి నెల్లూరు జిల్లా రాజకీయాల్లోకి రీ ఎంట్రీ ఇస్తున్నారా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ప్రస్తుతం నెల్లూరు సిటీ నియోజకవర్గంలో నియోజకవర్గం ఇన్ఛార్జిగా పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఉన్నారు. ఒకవేళ పార్టీ తరపున సహాయం చేస్తే నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ద్వారా కూడా బాధితులకు సహాయం చేయొచ్చు. వీటిని పక్కన పెట్టి నేరుగా అనిల్ కుమార్ యాదవ్ తన అనుచరుల ద్వారా ఈ సహాయాన్ని అందించడం నెల్లూరు నగర రాజకీయాల్లో అంటీ ముట్టనట్టుగా వ్యవహరిస్తున్న అనిల్ కుమార్ యాదవ్ బాధితులకు సహాయం అంటూ ముందుకు రావటంపై నెల్లూరు జిల్లా రాజకీయాల్లోకి రీ ఎంట్రీ ఇస్తున్నట్టు తేటతెల్లమవుతోందని చెప్పవచ్చు. ప్రస్తుతం నెల్లూరు సిటీ నియోజకవర్గంలో అనిల్ కుమార్ యాదవ్ ఆర్థిక సాయం హాట్ టాపిక్ గా మారింది.